నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ప్రసిద్ధ రేణుక ఎల్లమ్మ తల్లి జాతర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నేడు వైశాఖ పౌర్ణిమ రోజున ప్రారంభమైన ఈ జాతర ఉత్సవాలు జూన్ ఇరవై రెండవ తేదీ జ్యేష్ఠ పౌర్ణిమతో ముగుస్తాయి. జాతర ప్రారంభోత్సవం సందర్భంగా అమ్మవారికి మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజితా వెంకన్న, పాలకవర్గ సభ్యులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి కళ్యాణ కార్యక్రమం కన్నుల పండుగగా ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా అమ్మవారిని దర్శించుకోవటానికి వేల సంఖ్యలో భక్తులు తరలివస్తారని ఆలయ అర్చకులు పరమేశ్వర్ శర్మ వెల్లడించారు. ఉదయం మహాగణపతి పూజ, పుణ్యాహవచనం, శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణం చూడముచ్చటగా ఘనంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంలో భాగంగా గౌడ కులస్తులచే బాషికాలు కట్టడం జరిగింది. బైండ్ల పంబాల వారు అమ్మవారి కథ సిద్ధయాగం చెప్పారు. దేవస్థానం చైర్మన్ పూదరి లక్ష్మీనారాయణ అరుణ దంపతులు శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారికి ఒక లక్ష రూపాయల విలువైన బంగారం మంగళసూత్రాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్, స్థానిక కౌన్సిలర్ పున్న లావణ్య సది, ధర్మకర్తలు పి సమ్మయ్య, పచ్చిమట్ల స్వప్న జగదీశ్వర్, బత్తిని లక్ష్మయ్య గౌడ్, నమిలికొండ రాజయ్య, పూదరి చంద్రమౌళి గౌడ్, గడిపే వీరయ్య, తాటికొండ పరమేశ్వర్, కౌన్సిలర్లు, అర్చకులు, సిబ్బంది, కార్యనిర్వహణాధికారి పి కిషన్ రావు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
చేసింది గుర్రాల మోరంతే, చేసింది ఎన్ని మోరంతే.
అది తీయండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం అశ్వధాజవోధాయతన ధాయే మహాధనేతనం మేజిషదాం దేవీం సర్వకామార్థ. కొద్దిగా దారం నాన్న అంతే సార్ అక్కడ.
అది చీర పెట్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ పౌర్ణిమ సందర్భంగా మన హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ తల్లి దేవస్థానం యొక్క జాతర మొదలవుతుంది. మరి ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా ఆ ఎల్లమ్మ తల్లి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఆ ఎల్లమ్మ తల్లికి ఎంతో చరిత్ర కలిగిన మన ఎల్లమ్మ తల్లికి హుస్నాబాద్ పట్టణ పురపాలక సంఘం తరఫున కూడా మొట్టమొదటగా మనము ఈ పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది ఆనవాయితీ. మరి ఈ రోజు మొదలుకొని జ్యేష్ఠ పౌర్ణిమ వరకు కూడా ఈ జాతర కొనసాగింపుగా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాలే కాకుండా రాష్ట్ర ప్రజలు, వివిధ రాష్ట్రాల ప్రజలు కూడా వచ్చి ఇక్కడ ఈ ఎల్లమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకొని ఈ మరి నైవేద్యాలు సమర్పించి వాళ్ళ కోరిన కోరికలు తీర్చే తీర్చే మన తల్లి ఎల్లమ్మ తల్లి అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు, గొప్పగా చెప్పుకోవచ్చు. మన హుస్నాబాద్ పట్టణానికే కాకుండా ఎంతో ఎక్కడెక్కడి నుంచో వచ్చిన రాష్ట్ర ప్రజలు కూడా వారి కోరికలకు తీర్చే కొంగు బంగారంగా కొలుచుకుంటారు. మరి అటువంటి మహిమగల తల్లిని మరి ఈ నెల రోజులు కూడా ఎంతో అంగరంగ వైభవంగా బోనాలతోటి, డప్పు చప్పుళ్లతోటి మనం ఎంతగానో ఆదా ఆరాధిస్తాము. మరి ఆ తల్లి దయ వల్ల హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా పాడి పంటలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి విలసిల్లాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమ కార్యక్రమానికి వచ్చిన మన పురపాలక సంఘం కమిషనర్ గారు, మరి కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కోఆప్షన్ సభ్యులు, ఎల్లమ్మ తల్లి డైరెక్ట్ దేవస్థాన డైరెక్టర్లు కానీ, చైర్మన్ కానీ ఈ కార్యక్రమానికి ఎంతగానో సహకరించి మరి ఈ నెల రోజుల కార్యక్రమాన్ని కూడా కొనసాగింపుగా అంగరంగ వైభవంగా కొనసాగేటట్లు అందరూ సహకరించాలని, మరి ఆ తల్లి దయ మనందరి మీద ఉండి మన హుస్నాబాద్ పట్టణాన్ని కాపాడాలని, అందరికీ మంచి జరగాలని, విజయం కలగాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.